మా ఛానల్ని ఆదరిస్తున్న స్నేహితులందరికీ నమస్కారం. Welcome to Sritech Lands channel. సహేతుకమైన మంచి తగ్గింపు ధరలో హైవేకి పక్కనే ఉన్న ఈ పది గుంటల భూమిని సొంతం చేసుకోండి. ఈరోజు మా ప్రయాణం భువనగిరి, ఆలేరు, జనగాం ప్రాంతాలలో జరిగింది. ఈ ప్రయాణంలో మంచి నాణ్యత కలిగిన అమ్మకానికి ఉన్న భూములు మీ ముందుకు తేవడానికి మా ప్రయత్నం ఎల్లప్పుడూ ఉంటుంది. హైవే పక్కన చిన్న సైజు భూములు అంటే పది లేక ఐదు గుంటల భూమి కోసం మా స్నేహితులు ఎంతోమంది మమ్మల్ని విచారించడం జరిగింది. ఇందులో భాగంగా హైవే పక్కనే ఉన్న ఒక మంచి ఓపెన్ ల్యాండ్ మీకోసం. National highway one sixty three Warangal highway Aleru దగ్గర హైవేకు పక్కనే ఉన్న అద్భుతమైన పది గుంటల భూమిని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ భూమి యాదాద్రి జిల్లా ఆలేరు మండలం ఆలేరు గ్రామం దగ్గర హైవే పక్కనే ఉంది. ఇది పూర్తిగా వందకి వంద శాతం వాస్తు ప్రకారం తూర్పు మరియు ఉత్తరం ముఖం గల కార్నర్ బిట్టు స్థలం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదాద్రి నుండి కేవలం పదిహేను నిమిషాల వ్యవధిలో చేరుకోవచ్చు. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నైన్ ఘట్కేసర్ నుండి కేవలం నలభై నిమిషాల ప్రయాణం, సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పది గుంటల భూమికి రెండు వైపులా రోడ్లు ఉన్నాయి. తూర్పు మరియు ఉత్తర దిశలలో రెండు ముప్పై అడుగుల రోడ్లు అనుసంధానం చేయబడి ఉన్నవి. ఇది మంచి రోడ్డు యాక్సెస్ మరియు ఆకర్షణను ఇస్తుంది. నీటి సౌకర్యంతో ఒక బోరుబావి కూడా ఉంది. ఇక గేటు లోపల ఉన్న భూమి గాని చూసుకుంటే యజమాని పూర్తిగా అదనపు మట్టితో చదును చేసి అందంగా తీర్చిదిద్దారు. తద్వారా ఎలాంటి ఎత్తుపల్లాలు లేకుండా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. హైవేకి సమీపంలో ఉండడం వలన వాహన రాకపోకలకు సులభమైన యాక్సెస్, ప్రశాంతమైన వాతావరణం, శుభ్రమైన పరిసరాలు, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, సరిహద్దులు స్పష్టంగా ఉన్నాయి. రిజిస్ట్రేషన్కి వెంటనే సిద్ధంగా ఉంది. భవిష్యత్తులో విలువ పెరిగే భద్రమైన ఇన్వెస్ట్మెంట్ అవకాశం. Farm house, open plot project లేదా చిన్న కమర్షియల్ యూస్కు అద్భుతంగా సరిపోతుంది. ఇన్వెస్ట్మెంట్ ప్రకారం కానీ ఫామ్ హౌస్ నిర్మాణానికి లేదా తదుపరి ప్లాట్లు చేసి అమ్మకాలకు కూడా చాలా అనువైనది. ఓపెన్ ప్లాట్ల ప్రాజెక్ట్ అని ఎందుకు చెప్తున్నానంటే ఈ భూమికి రెండు వైపులా రోడ్డు ఉంది కాబట్టి ఈ పది గుంటల భూమి విస్తీర్ణం ప్రకారం కానీ చూసుకుంటే దీనికి మూడు లేక నాలుగు ప్లాట్లుగా విభజించవచ్చు. భూమి తాలూకు సర్వే రిపోర్టు, దాని తాలూకు హద్దుల వివరాలు స్క్రీన్ పైన స్పష్టంగా చూడవచ్చు. స్థలం విభజన ప్రక్రియ పూర్తిగా అర్థమవుతుంది.
ఇది పూర్తిగా ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్తో ఫెన్సింగ్ చేసి ఉంది. అలాగే అందమైన మెయిన్ గేటు కూడా ఏర్పాటు చేయబడి ఉంది. కాబట్టి స్థలం సురక్షితంగా మరియు పూర్తి బౌండరీతో ఉంటుంది. ఇక జోన్ రెగ్యులేషన్ విషయానికి వస్తే ఇక్కడ ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఈ ప్రాంతం పూర్తిగా ఆలేరు నగర పంచాయతీలో ఉంది. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ఈ ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇది సురక్షితమైన మరియు భవిష్యత్తులో విలువ పెరుగుతున్న ఇన్వెస్ట్మెంట్గా మారనుంది. స్థలం హైవేకి దగ్గరగా అటాచ్ అయి ఉండడం వలన రోడ్డు ఫ్రంట్ ఉన్నందున భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక టైటిల్ పరంగా చూసుకుంటే ఇది క్లియర్ టైటిల్ గల ఆస్తి. భూమి యజమాని ఈ విషయంలో చాలా వివరణాత్మకంగా ఉన్నారు. ఇక ప్రాపర్టీ ముఖ్య విశేషాలు: ప్రదేశం ఆలేరు రోడ్డు హైవేకి పక్కన ఉన్న ప్రైమ్ లొకేషన్. విస్తీర్ణం పది గుంటలు. ఫేసింగ్ తూర్పు మరియు ఉత్తరం రెండు వైపులా రోడ్లు. రోడ్ల వెడల్పు రెండు వైపులా ముప్పై అడుగుల రోడ్లు. ఫెన్సింగ్ మొత్తం స్థలం ప్రికాస్ట్ వాల్తో పూర్తి ఫెన్సింగ్ చేయబడి ఉంది. గేటు ప్రధాన ఇన్పుట్ గేటు ఇప్పటికే అమర్చబడి ఉంది. ఈ స్థలం నాలుగు విధాలుగా అనువైనదిగా భావించవచ్చు. ఒకటి, ఫామ్ హౌస్ లేదా వీకెండ్ హోమ్ కోసం. రెండు, ఓపెన్ ప్లాట్ల డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కోసం. మూడు, చిన్న కమర్షియల్ యూజ్ కోసం. నాలుగు, భవిష్యత్తులో భద్రమైన ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం కూడా ఉపయోగించవచ్చు. ఇక ధర విషయానికి వస్తే ఒక గుంట విలువ ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర కాదు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర మరియు ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. తక్కువ ధరలో ఉన్న భూములు తొందరగా అమ్మకాలు జరుగుతున్నవి కాబట్టి మా ఛానల్ బ్రాడ్కాస్ట్ చేస్తున్న ప్రతి వీడియో వివరణ అంటే వీడియో డిస్క్రిప్షన్లో వీడియోకి సంబంధించిన అన్ని వివరాలు అన్ని వేళలా పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. వీడియోలో చూపిస్తున్న స్థిరాస్తి అమ్మకం జరిగిన తర్వాత వీడియో శీర్షిక అంటే వీడియో టైటిల్లో లేక వీడియో డిస్క్రిప్షన్లో డీల్ క్లోజ్డ్ లేక ఒప్పందం ముగిసింది అని క్లియర్గా వివరించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న మా మిత్రులు, వినియోగదారులు దయచేసి ఈ విషయాన్ని గమనించండి. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. ఇక మీరు సొంతంగా వెళ్ళి కొనాలనుకుంటే సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈరోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ మరియు ఇంకో మంచి విశ్లేషణతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.